హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఎస్ఎస్ వీరు. లేడీస్ అందరూ బాగా ఇష్టపడే dance Dandiya dance. So Dandiya dance నేర్చుకోవాలని చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. కానీ ఎవరు నేర్పిస్తారు, ఎక్కడ నేర్పిస్తారు అని తెలియక కన్ఫ్యూజన్లో ఉంటారు. వాళ్ళందరి కోసమే ఈ వీడియో. మీరు ఎక్కడికో రావాల్సిన అవసరం లేదండి, మేమే మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని స్పెషల్గా ట్రైన్ చేయడం జరుగుతుంది. దీనికి కావాల్సింది అట్లీస్ట్ టెన్ నంబర్స్ నుండి థర్టీ నంబర్స్ వరకు ఉంటే సరిపోతుంది. చాలామందికి ఈ వీడియో చూస్తున్నప్పుడు ఈ కోర్స్ ఎన్ని రోజులు ఉంటుంది అనే డౌట్ మాత్రం ఉంటుంది. సో ఇది వచ్చేసి పర్టికులర్గా వన్ మంత్ టూ మంత్స్ అనేది ఏముండదండి, మీరు నేర్చుకునే ఇంట్రెస్ట్ని బట్టి సో దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. దాండియా డ్యాన్స్ నేర్చుకోవడం వలన మీరు వెయిట్ లాస్ అవ్వటము, మీలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ పెరగటము, ప్రతి దాంట్లో యాక్టివ్గా ఉండటము, ఈ మార్పులన్నీ మీరు కొన్ని రోజుల్లోనే చూస్తారు. రేపటి నుండి వాకింగ్కి వెళ్ళడము, జిమ్కి వెళ్ళటం ఆపేసేయండి. దాండియా క్లాస్లో జాయిన్ అవ్వండి. పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.